ఎవరైతే తమ వాల్యుయేషన్ను త్వరగా 3x చేసి ఆ తరువాత ఎగ్జిట్ తీసుకోవాలని కంకణం కట్టుకున్నారో వాళ్ళు ఎంత కష్టపడినా వాళ్లకు గౌరవం ఇవ్వకండి. మంట ఉండాలి. ఎంత అందమైన పదం పట్టుకున్నారు శ్రీకృష్ణుడు. ఆయన చెప్పాడు, అసలైన యోగి, అసలైన సన్యాసి ఎవరో తెలుసా? వాడిలో మంట ఉండాలి. ఇంకా స్పష్టంగా చెప్పారు, ఎవరిలో ఆ మంట ఉంటే వాడే యోగి. మరియు జ్వాలా లేనివాడు అసలైనవాడు కాదని స్పష్టంగా చెబుతున్నారు. ఈయన ఏ నిప్పు గురించి మాట్లాడుతున్నారు? ఈయన ఏ నిప్పు గురించి మాట్లాడుతున్నారు? ఈయన దేని గురించైతే మాట్లాడుతున్నారో అది యజ్ఞంలో తనను తాను ఆహుతిగా అర్పించుకునే అగ్ని. నేనైతే ఆహుతిగా మారి చూశాను. ఇది ప్రేమ యజ్ఞం యొక్క జ్వాల. ఆ నిప్పు ఎవడిలో అయితే ఉంటుందో వాడే యోగి. అక్కడ కూర్చుని కడుపు లోపల బయట చేస్తూ ఉంటే యోగి కాలేవు. అలా చేస్తే మిమ్మల్ని ఇంకేదైనా అంటారు. కాని యోగులు మాత్రం కారు. కృష్ణుడు యోగేశ్వరుడు. ఆయన అలా చేయడం మనం చూడలేదు కదా. విషయం అర్థమవుతోందా? యోగికి సన్యాసికి ఆయన చెప్పే లక్షణం ఏమిటి? తీవ్రంగా చురుకుగా ఉండడం.